సమస్త ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీ భద్రకాళి అమ్మవారిని ప్రార్థించాలని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శ్రీ భద్రకాళి అమ్మవారి దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రెడ్డి, ఎంపీ కావ్య జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. నవరాత్రి మహోత్సవంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారి దయతో ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రంగులు మళ్లీ తన ఆధ్వర్యంలో ఆలయానికి రంగులు వేయించడం ఆనందంగా ఉందన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. మరి అమ్మవారిని ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎన్నడూ కూడా నిజంగా కూడా ఎన్నడూ కూడా ఇంత బ్రహ్మాండమైన ఏర్పాటు చూడలేదు. మీరు అందరూ చూస్తున్నారు. ఎంపీ గారు కానివ్వండి, మేము కానివ్వండి, మిగతా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా, ఆలయ ఈవో గారు, పూజారి గారు, ధర్మకర్తలు అందరూ కూడా సమిష్టిగా కృషితోటి ఇరవై ఏళ్ల కింద వేసిన రంగులు కానివ్వండి, కవాటాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరమ్మతులు చేసుకుంటూ ఇలా ఘనంగా నిర్మించడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉన్నది.
ఈ రోజు దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నేను వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారు ఇద్దరం కలిసి ఆ, ప్రారంభించడం జరిగింది. ఆ, గత నెల ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీకి వచ్చి మన టూరిజం కి సంబంధించి సెంట్రల్ టూరిజం మినిస్టర్ ని కలిసి భద్రకాళికి గాని, భద్రకాళి దేవస్థానంకి గాని, వెయ్యి స్తంభాల గుడికి, ఇట్లా చిల్పూర్లో ఉన్న బుద్ధి వెంకటేశ్వర స్వామికి, ఇట్లా ఖిలా వరంగల్, ఇట్లా అన్ని చోట్ల మనకి ఎక్కడైతే నిధులు రావాలో సెంట్రల్ నుంచి వాటి గురించి కోరడం జరిగింది. సెంట్రల్ మినిస్టర్ గారిని కలిసి వాళ్ళు సా- సానుకూలంగా స్పందించి ఇప్పుడు ప్రస్తుతం స్టేట్ నుంచి కూడా ప్రపోజల్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో రానున్న రోజుల్లో ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఇన్ని డెవలప్మెంట్స్, రానున్న రోజుల్లో భద్రకాళి అమ్మవారిని ఒకటే కోరడం జరిగింది, మీకు రావాల్సిన నిధులు ఖచ్చితంగా మీకు చేరి ఇంకా ఇంకా మన ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దానికి మీ ఆశీస్సులు ఉండాలని కోరడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ తొమ్మిది రోజులు వచ్చి ఆ, మీరు అమ్మవారిని దర్శించుకొని ఆ, మీ ప్రేయర్స్ చేసుకోవాలని, పూజలు నిర్వహించండి అని చెప్పడం జరిగింది. అదే విధంగా సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ.